లాగండి, ఇంకా లాగు.
ఇంకొంచెం పైకి పోవాలి.
లాగు.
పంజాబ సింధు గుజరాత మరాఠా వంగ వింధ్య హిమాచల యమునా ఉత్కల జలధి.
మన మండల ఎంఈఓ ఆఫీసు ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ఎంపీపీ గారికి, చైర్మన్ గారికి, ఇక్కడికి వచ్చిన మన అధికారులకి అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి. అదేవిధంగా ఎందరో మహానుభావులు, పెద్దలు త్యాగఫలంతో ఈరోజు మనం ఈ అధికారాలని ఈ గౌరవంగా అనుభవిస్తున్నాం. ఈ అనుభవించే విధానంలో మనం వాళ్ళు చేసిన పనుల్లో ఒక్క పది పైసలుంతైనా వాళ్ళ స్ఫూర్తితో కనుక నడిస్తే మన భారతదేశం ఇంకా ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
పురస్కరించుకుని ఎందరో మహానుభావులు, స్వాతంత్ర సమరయోధులు, వాళ్ళ త్యాగబలం మనం ఈరోజు మన అనుభవిస్తున్నాం. మరి దాన్ని గుర్తుంచుకొని, దాన్ని గుర్తించి గౌరవంగా మరి వాళ్ళు చేసినటువంటి దానికి మనం కూడా ప్రతిఫలంగా ఇటువంటి స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకోవటం మనం ఎంతో అదృష్టంగా భావించి ఫలితాలు రావటం చాలా ఆనందదాయకం. ఇట్లనే ప్రతి ఒక్క సంవత్సరం మనం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
మహానుభావులు మంచి పనులు చేయబట్టే ఇవాళ మన అందరం వాళ్ళందరిని తలుచుకొని ఇవాళ మన ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు చేసిన పనులు కూడా ఇవాళ మనం మంచి పనులు కాబట్టి వాళ్ళకి ఈరోజు మనం తెలియజెప్పుకుంటా ఇవన్నీ జరుపుకుంటున్నాం. కాబట్టి ఇంతవరకు ముగిస్తున్నాం.